హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రెండవ విడత ఇందిరమ్మ ఇండ్ల పంపిణీకి సర్వం సిద్ధమైపోయింది. ఈ రెండవ విడత ఇండ్లకి సంబంధించినటువంటి అర్హుల లిస్టులని, ఫైనల్ లిస్టులని రిలీజ్ చేయడం కూడా జరిగింది. గత కొన్ని రోజులుగా నేను మీకు వీడియోస్ కూడా అందించడం జరిగింది. ఈ లిస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఫైనల్ లిస్ట్ ఏ విధంగా రిలీజ్ చేశారు అనేది కూడా నేను మీకు వీడియోలో ఒక గ్రామ పంచాయతీ లిస్ట్ అనేది చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధమైనటువంటి లిస్ట్లో పేర్లున్న వారికైతే ఈ మంజూరు పత్రాలని పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి డేట్ ఎప్పటి నుండి, ఆ లిస్టు ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి వివరాలని కూడా నేను మీకు అందిస్తాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఒకసారి లిస్టుని చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి గమనించండి. ఇది ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్. ఇందులో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి అర్హులు. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే list of physical verification of final list of Indiramma ఇండ్లు eligible list of Parupalli గ్రామ పంచాయతీ ఆఫ్ కోటపల్లి మండల్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇది ఒక గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల అర్హుల లిస్ట్. ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మంజూరు పత్రాలను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి లిస్టులు మీ జిల్లాల వారీగా, మీ యొక్క మండలాల వారీగా, మీ గ్రామ పంచాయతీల వారీగా కూడా రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. మీరు మీకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కానివ్వండి, మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి వారైతే మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి లిస్ట్ వివరాలు అడిగినట్టయితే మీకు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో ఉన్నటువంటి వారికైతే ఈ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన అర్హత పత్రాలని, మంజూరు పత్రాలని పంపిణీ చేయడానికి సర్వం సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి పేపర్ క్లిప్పింగ్ ఇది. ఈ నెలాఖరికి ఇందిరమ్మ గృహ ప్రవేశాలు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఈ ఏడాది జనవరి 26న ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి ఫస్ట్ విడత ఏదైతే ఉంటుందో ఆ ఫస్ట్ విడతకి సంబంధించినటువంటి మంజూరు పత్రాలని పంపిణీ చేయడం జరిగింది. ఆ పంపిణీలో భాగంగా బిల్స్ కూడా రావడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి పూర్తి నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 100 ఇండ్లకి స్లాబ్ అయితే పూర్తి అయిపోయింది. ఈ నెలాఖరికి ఆ ఫస్ట్ విడతలో కంప్లీట్ అయినటువంటి వారికైతే గృహ ప్రవేశాలు కూడా ఉంటాయి అని చెప్పేసి ఈ ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. ఇదే విధంగా రెండవ లిస్ట్ అనేది, రెండవ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేయడంతో పాటుగా వీరికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలని పంపిణీ చేసి, బిల్స్ని పంపిణీ చేసి ఈ యొక్క ఇండ్లని కూడా నిర్మించుకోవాలి అని చెప్పేసి ఈ పేపర్లో ప్రముఖంగా ప్రకటించడం జరిగింది. ఈ లిస్ట్లో పేర్లు ఎవరెవరికైతే ఉన్నాయో ఉన్నటువంటి వారికి మే 12వ తారీఖు రోజు నుండి ఈ విధమైనటువంటి మంజూరు పత్రాలని పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ యొక్క దినపత్రిక ప్రచురించడం జరిగింది. మే 12వ తారీఖు రోజు అంటే ఈ రోజు నుండే, ఈ రోజు నుండి ఈ యొక్క కార్యక్రమం అనేది లాంఛనంగా స్టార్ట్ అవుతుంది. ఎక్కడెక్కడ అయితే ఇంకా ఈ యొక్క లిస్టులని రిలీజ్ చేయలేదో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని జిల్లాలలో రిలీజ్ అయితే కాలేదు. కొన్ని జిల్లాలలో సర్వే అనేది లేట్ అవ్వడం వల్ల అక్కడక్కడ ఆగిపోయింది. ఈ లిస్ట్ అనేది ఏ ఏ డిస్టిక్లో మీ వరకు వచ్చింది అనే దానికోసం మీ యొక్క ఒపీనియన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఈ లిస్ట్ మీ గ్రామ పంచాయతీలో లిస్ట్ అవుట్ చేశారా లేదా, మీకు ఆ విషయం తెలుసా తెలియదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధమైనటువంటి లిస్టులు వచ్చిన ప్రతి ఒక్కరికి, లిస్టులో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు నుండి ఈ మంజూరు పత్రాలని పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. లిస్టులో పేరున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంకా మంజూరు పత్రాలు మీ వరకు రానట్టయితే మీకు తగినటువంటి మీ అందుబాటులో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని అడగవలసిందిగా తెలపడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి ఈ వీడియో. ఇలాంటి మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.